Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా, తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెలంగాణలో ఎలాగైతే సినిమాల ప్రదర్శనకు పర్సంటేజ్ పద్ధతి ఉందో, ఇదే విధంగా ఆంధ్ర రాష్ట్రంలోనూ ఆచరణలోకి తెస్తే వెంటిలేటర్లపై ఉన్న థియేటర్లు బతుకుతాయని మా ఏపీ వ్యవస్థాపకులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా పేర్కొన్నారు. తెనాలి మా ఏపీ 24 విభాగాల యూనియన్ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణలో ఆగస్టు 2వ తేదీ నుండి ఈ పర్సంటేజ్ పద్ధతి ఆచరణలోకి వస్తుందని, ఆంధ్రాలో కూడా ఇదే పద్ధతిని అమలు చేయాలని దిలీప్ రాజా డిమాండ్ చేశారు. గతంలో మాదిరిగా థియేటర్లకు అద్దె చెల్లించకుండా పర్సంటేజీ పద్ధతి వలన చిన్న సినిమా నిర్మాతలకు ఎంతో ఉపయోగమన్నారు. దీని వలన చిన్న సినిమాల విడుదలకు నోచుకుంటాయని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో దర్శకుడు శ్రీనివాస్ యాదవ్, కో డైరెక్టర్ ఇంటూరి విజయభాస్కర్, సిద్దిల మనోహర్ పాల్గొన్నారు.
ఒక సినిమా నిర్మాణం పూర్తి చేయాలంటే ఆ నిర్మాత పడే కష్టం నిజంగా ప్రసవ వేదన కన్నా కూడా భయంకరంగా ఉంటుంది. ఆస్తులు అమ్ముకుంటాడా, వడ్డీలకు తెచ్చుకుంటాడా, ఫైనాన్స్కి తెచ్చుకుంటాడా, ఏదో విధంగా నానా తిప్పలు పడి తాను అనుకున్న సినిమాని తీయటం ఒక ఎత్తు అయితే, ఆ తీసిన సినిమాని రిలీజ్ చేయటం, దాన్ని థియేటర్లోకి పంపించటం అనేది సినిమా నిర్మాణానికన్నా కూడా చాలా పెద్ద సమస్యగా మారింది. ఈ సమస్యకి ఈ రోజున కొద్దిపాటి సొల్యూషన్, అంటే ఈ సమస్యకి పరిష్కార వేదిక అనేది, పరిష్కార మార్గం అనేది ఈ రోజున కొంచెం కనిపించింది. అదేంటంటే, ఇంతకుముందు సినిమా తీస్తే సినిమా పూర్తవ్వంగానే సినిమాని ఒక డిస్ట్రిబ్యూటర్కి ఇస్తారు. ఇప్పుడు పెద్ద పెద్ద హీరోల సినిమాలు అనుకోండి, ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్ ఉంటాడు. ఆయన 10 కోట్లు పెట్టో, 8 కోట్లు పెట్టో, 20 కోట్లు పెట్టో ఆ హీరోని పెట్టి ఆ రేంజ్ని పెట్టి కొనుక్కుంటాడు, ఆయన థియేటర్లకు ఇచ్చుకుంటాడు. ఇదే పరిస్థితి చిన్న సినిమాలకు వచ్చిందనుకోండి. చిన్న సినిమా ఆయన నానా తిప్పలు పడి 3 కోట్లు పెట్టి, 4 కోట్లు పెట్టో, 5 కోట్లు పెట్టో ఫైనాన్స్ తెచ్చే సినిమా పూర్తయినాక మళ్ళీ డిస్ట్రిబ్యూటర్కి ఎదురివ్వాల్సి వచ్చే పరిస్థితి ఉంది. దేనికంటే సినిమా హాళ్ళకి అద్దెలు కట్టాలి. నేను ఇదిగో నువ్వు 4 రోజులు వేసుకో, నీకు కలెక్షన్ వచ్చుద్దో రాదో మాకు అనవసరం, ఈ 4 రోజులకి నువ్వు ఎంత అద్దె కట్టాలి అనే ప్రాసెస్ ఇప్పుడు దాకా ఉంది. అయితే రేపు ఆగస్టు 2వ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఈ పద్ధతిని ఏం చేశారంటే వాటా కింద మార్చేసేసారు. ఎట్లా? అద్దె కట్టే పని లేకుండా దీనికి పర్సంటేజీ బేసిస్ మీద దీన్ని పెట్టారు. అంటే ఏంటి, 50-50 కావచ్చు, 60-40 కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు నేను నిర్మాతనండి, నా సినిమా నేను థియేటర్లో ఒక వారం రోజులు ఆడిచ్చాను అనుకోండి, ఈ వారంలో వచ్చిన దాంట్లో ఓ 50-50 కానీ 60-40 కానీ ఈ రేషియోలో పర్సంటేజ్ రేషియోలో ఇవ్వటమే కానీ మళ్ళీ అద్దెలకి తీసుకొచ్చి ఇచ్చే అవకాశం ఇప్పుడు లేదు తెలంగాణ రాష్ట్రంలో. ఇది దేనికి మంచిది అంటే తీసిన ప్రతి చిన్న సినిమా కూడా విడుదల అవ్వటానికి మంచి మార్గం. తీసిన ప్రతి సినిమా కూడా విడుదల అవటానికి, ఆ నిర్మాత సేఫ్ జోన్లో ఉండటానికి, ఆ డైరెక్టర్ నేను తీసిన సినిమా విడుదలైందని చెప్పుకోవటానికి ఇది మార్గం వచ్చింది. ఇంతకుముందు అయితే చిన్న సినిమాలు రిలీజ్ కావాలంటే చాలా కష్టపడాల్సి వచ్చేది, చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చేది, చాలామంది గడపల చుట్టూ తిరగాల్సి వచ్చేది, చాలా ఇన్ఫ్లుయెన్స్ పెట్టాల్సి వచ్చేది. But now the system has been changed. ఎందుకంటే రెంటల్ సిస్టమ్ నుంచి ప్రస్తుతం ఉన్న పర్సంటేజీ సిస్టానికి మనం ఇప్పుడు మార్పు వచ్చింది కాబట్టి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 2 నుంచి పర్సంటేజ్ సిస్టమ్ అమల్లో పెడుతున్నారో థియేటర్స్లో ఓ సినిమాని ప్రదర్శించాలంటే ఆ థియేటర్కి పర్సంటేజ్ మాత్రమే ఇవ్వాలి కానీ అద్దె ఇవ్వాల్సిన అవసరం లే. అదే పద్ధతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెట్టాలని మేము movie artist association Andhra Pradesh 24 crafts union తరఫున మేము ఇక్కడ వారిని, ఆంధ్రప్రదేశ్లో దీనికి సంబంధించిన వాళ్ళని, ఫిలిం ఛాంబర్ వాళ్ళని కానివ్వండి, కంట్రోలర్స్ని కానీ వీళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దీనివల్ల చిన్న నిర్మాతలు బాగుపడతారు. ఇప్పటి వరకు కనీసం కరెంటు ఛార్జీలు కూడా ఇవ్వలేక, సినిమా హాళ్ళన్నీ మెయింటెనెన్స్కి లేక ఎన్నో సినిమా హాళ్ళు షాపింగ్ మాల్స్ గాను, కళ్యాణ మంటపాలు గాను మారి మీకు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఆ పద్ధతి లేకుండా మీరు ఏ సినిమా తీసుకున్న పర్సంటేజ్ ప్రకారంగా అద్దె తీసుకోకుండా పర్సంటేజ్ ప్రకారంగా మీరు ఇస్తే మీ సినిమా ఆడుతుంది, దానికి ఉపయోగపడుతుంది. ఇది నిన్న తెలంగాణలో దిల్ రాజు గారు లాంటి ఒక ప్రముఖ నిర్మాత దీన్ని ఫిలిం ఛాంబర్ ద్వారా పెట్టి ఇచ్చేశారు. అయితే ఈ ప్రపోజల్ని పెద్ద నిర్మాతలు కొందరున్నారు, నేను పేర్లు చెప్పను, వాళ్ళ చేతుల్లోనే థియేటర్స్ కూడా ఉన్నాయి. మరి వాళ్ళు ఏ మేరకు ఒప్పుకుంటారు, వాళ్ళు ఏ మేరకు దీనికి సహకరిస్తారు? రెంటల్ కాదు దీనికి అని చెప్పిన. సపోజ్ మహేష్ బాబు సినిమా వచ్చిందనుకోండి, శుభ్రంగా హ్యాపీగా బిజినెస్ అయిపోద్ది, రెంట్ కట్టుకుంటారు. ఆ తర్వాత ఇచ్చిన పీరియడ్ కన్నా వచ్చే డబ్బులు నిర్మాతకి వెళ్ళిపోతాయి. సో నిర్మాత అంటున్నా, ఆ పెద్ద నిర్మాతలకు ఎవరైతే థియేటర్స్ ఉన్నాయో వాళ్ళకి వెళ్ళిపోతాయి. కానీ ఇప్పుడు ఈ పర్సంటేజ్ ప్రకారం 10 రూపాయలు ఆడితే ఆయనకి 5, ఈయనకి 5 వస్తుంది. 100 రూపాయలు అయితే ఆయనకి 50, ఈయనకి 50 వస్తుంది. లక్ష అయితే ఆయన 50,000, ఈయనకి 50,000 వస్తాయి. కాబట్టి this is the better way. చిన్న సినిమా బ్రతకటానికి బెటర్ వే. ఇప్పటిదాకా వెంటిలేటర్ మీద ఉన్నాయి థియేటర్లు. టు బి ఫ్రాంక్ అంతే, ఎవరేమనుకున్నా నాకేం బాగలేదు. ఏ సినిమా హాలు కూడా మెయింటెనెన్స్ ఛార్జీలు అట్లా గేట్ మ్యాన్లకి ఇచ్చే జీతాలు కానీ, పైనుండి సినిమా వేసే ఆపరేటర్కి కానీ, ఊడ్చే వాళ్ళకి కానీ, ఎత్తేసే వాళ్ళకి కానీ, కరెంటు ఛార్జీలకు కానీ డబ్బులు అనేది లేక సినిమా హాల్స్ మూతపడిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు వెంటిలేటర్ మీద ఉన్న ఈ థియేటర్స్కి ఆక్సిజన్ లాంటిది ఈ పథకం. సినిమాలు కూడా బ్రతుకుతాయి, సినిమా యాజమాన్యం థియేటర్లు కూడా బ్రతుకుతాయి. ఎందుకంటే వాళ్ళకి ఎంత అయితే అంత తీసుకుంటారు. అంతేగాని వీళ్ళు వేసేది వీళ్ళను, డబ్బు వచ్చిన లాభం అంతానేమో ఆ సినిమా వాళ్ళకి పోయే కన్నా ఎంత వస్తే అందుట్లో తీసుకుంటారు. ఇది చాలా న్యాయపరమైన విషయం, న్యాయపరమైన అంశం కూడా. కాబట్టి చిన్న సినిమాల విడుదలకి మార్గం ఇది చాలా తేలిగ్గా ఉంది. అట్లాగే అట్ the same time theatres వాళ్ళకు కూడా ఇది చాలా మంచిగా ఉంటుంది. ఆగస్టు 2వ తారీఖు అంటే ఇంకా 4 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఈ పద్ధతి, పర్సంటేజ్ పద్ధతి అమల్లోకి వస్తుంది. అదే పద్ధతిని ఆంధ్రాలో కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాం. దీనికి ఫిలిం ఛాంబర్ వాళ్ళు కానీ, కంట్రోలర్స్ కానీ, ఎగ్జిబిటర్లు కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏమైనా చర్యలు ఉంటే వాళ్ళు కానీ అందరూ కూడా సమిష్టిగా తీసుకుని థియేటర్లను బతికించండి. అలాగే చిన్న సినిమాలను కూడా బతికించడానికి ఒక మార్గం అనేది రోజు వచ్చింది. కాబట్టి ఏదైతే ఇప్పటిదాకా సమస్యలు ఉన్నాయో, సుడిగుండాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ అధిగమించి ప్రతి సినిమా రిలీజ్ అవుతుందానికి మార్గం సక్రమంగా ఉంది. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతో ఈ పద్ధతికి, ఈ పర్సంటేజ్ పద్ధతిని స్వాగతించాలని కోరుకుంటున్నాను.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.